నీకు సర్ప్రైజ్ ఉంది.
నాకు వద్దురా నాయనా మీ పనికి మాలిన సర్ప్రైజ్. బా.
ఏ చెబుతారు కాబో పెళ్లి చేసుకుందామని.
సరే కానీ
హైదరాబాద్ ఇంటికి రాయి అట్టనికి సావాలా?
ఇప్పుడు నువ్వు వాడిని చూసి వస్తున్నావా? ఇల్లు కావాలా నీకు? ఏం కావాలి? వాడు జాబ్ చేసి నేను పోషిస్తాడు.
అన్నీ కావాలా, అన్నీ కావాలా?
అంత లేదే ప్లీజ్.
హైదరాబాద్లో బతకాలంటే మినిమం ఇల్లు లేకుంటే బతకలేరు. వద్దు నాకు అట్లాంటి జీవితాలు. నేను కాదని చెప్తే ఎక్కువ మాట్లాడితే, లవరే కాదని చెప్తే ఎక్కువ మాట్లాడితే.
ఎవరికి
నీతోని నేనని అంటివే, నువ్వు లేక నేను లేనంటివే.
ఏ ఈమెను అడిగేది ఏందిరా నువ్వు?
ఏయ్ రవిని జరుగు జరుగు.
కట్టేసి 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 కట్టేసి
ఎట్టనే ఆ పేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటూ గుండె డప్పు కొట్టనే.
కట్టు నాకు కొంచెం మీ జీవితం నాశనమైనట్టు.
So guys, welcome to my channel rowdy Ravi. So ఈరోజు వచ్చేసి కంటెంట్ ఏంటంటే శ్రీతి నేను పెళ్లి చేసుకోబోతున్నా.
ఎంటడా డన్ డన్. చలో తాళిబొట్టు కూడా రెడీ. పెళ్లి కొడుకుని ముస్తాబ్ చేసింది నేనే.
సో ఇది మా
కానీ బొట్టు పెట్టుకోలేవు, ఏం పెట్టుకోలేవు. అన్న అన్న పెడతాడు, పంతులు పెడతాడు పట్టు.
పర్లేదు, ఇది అరే ఇది లవ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్లో నార్మల్ ఇట్లా అవుతుందిరా, మరీ పెద్ద రిచ్ ఏమొద్దు నాకు, ఇది చాలు.
కానీ ఈ బంగారం అయితే నాదే చూడండి, ఏదో ఉంటుందని ఇచ్చినా.
సరే తీసుకోరా బాబు, తీసుకో, అది తీసుకోరా, వద్దు
ఏదో ఉంటాను, బాగుంది, నీకే బాగుంది, వద్దు
అయ్యయ్యో వద్దమ్మా, అయ్యయ్యో వద్దమ్మా.
నీకే బాగుంది.
నీకెందుకు ఇస్తాను, నేనే పెట్టుకుంటా.
చలో
సరే కానీ ఇది మాత్రం జస్ట్ ఒక ప్రాంక్, నిజం అనుకున్నారు కదా.
చేతు మీద marriage prank మొన్న,
marriage prank try మొన్న వీళ్ళిద్దరు కలిసి నా మీద క్రికెట్ ఆడేటప్పుడు ఒక ప్రాంక్ చేశారు కదా, ఇది revenge prank, marriage prank.
ఇప్పుడు రివెంజ్ ప్రాంక్ అనమాట, ఇది పెళ్ళి చేసుకుందాం
So సతాయిస్తా, ఏడ్చే వరకు అయితే తీసుకోవతా, ఆ థ్రిల్ వేరే ఉంటుంది, అది ఏడిస్తే నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది.
అయితే. ఇంకా తను మేము మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి అంటున్నాము, తను ఇంకా ఫ్రెష్ అప్ కాలేదు, ఏం కాలేదు, అట్లనే వండుకొని ఉంది.
జస్ట్ అక్కడ పడుకొని ఉంది అంతే.
దన్ను మన లేపిపోయి నన్ను రెడీ రెడీ తాళి కట్టేసి ఇప్పుడే తాళి కట్టేసాను.
రెడీ లేమద్దు, సీదా తీసి కట్టుడే పెళ్ళి.
నేను ఇప్పుడు నేనేం చేయాలి? ఆపుతుండాలా లేక ఏం చేస్తున్నాను?
ఏం చేస్తావురా? నువ్వేం చేస్తావు అంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళు లేదు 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 మా ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తారు, వేరే వాళ్ళు అంటే ఇక్కడ వద్దు వెళ్ళిపోమంటారు, నేను పెళ్ళి చేసుకుంటే ఈయనే వాడు ఉంటా, సో అందుకోసం చేసుకో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సతాయిస్తారు పాపం, ఇక్కడ ఉండనివ్వట్లేదు, ఇలా చెప్పు నువ్వు
చేసుకో ఏమవుతుంది అంటే నేను అంటే ఆమెను ఫోర్స్ చేస్తా పెళ్ళి చేసుకోమని. ఓకే, అంటే నాకు తెలియనట్టే బిహేవ్ చేస్తా అయితే.
అంతే.
చలో
ఎందులో నీకు కూడా ఉంటుంది. చల్ let's go.
Sita, ఏయ్
ఇప్పటి వరకు బయట నుండి వచ్చిన నిద్ర వస్తుంది, పండుకో.
కాదు కాదు, లేవు లేవు జల్దీ లేవు, నీకు సర్ప్రైజ్ ఉంది లేవు.
నాకు వద్దురా నాయన మీ పనికి మాలిన సర్ప్రైజ్ బా.
అడుగుతావు కదా సర్ప్రైజ్ ఏంటి సర్ప్రైజ్ ఏంటి, నాకంతా మంచి సర్ప్రైజ్ ఉంది నీకు.
నాకు వద్దురా kiran, నిద్ర వస్తుందిరా, బయటికి పోయి పోయి అలసిపోయినా.
సరే ఒకసారి లేచి అక్కడ చూడు అంతే.
ఎట్టు చూడన్నా కళ్ళు తెరు.
అక్కడ చూడు అవతల. ఏ లేవు నీ అమ్మ, ఎంతసేపు అంతవే, పొద్దంతా వండుకోని రాత్రి అంతా వండుకోవడమే. అక్కడ చూడు నీకు సర్ప్రైజ్ ఉంది, మంచి సర్ప్రైజ్ నిజంగా చెప్తున్నా.
నేను చూడను నాయనా, నీకు దండం రా నాయన.
నీకు లైఫ్లో ఏం కావాలనుకుంటున్నావు, నీకు కావాల్సింది నెరవేరుతుంది ఈరోజు చూడు.
నెరవేరింది కదరా మార్చ్ 15కి.
ఏ కాదు ఇప్పుడు చూడు నువ్వు, నీకు అర్థమవుతుంది.
నేను ఎటు చూడను పోరా నాయన.
ఏ నీ అమ్మ అక్కడ చూడే సర్ప్రైజ్ అవుతావు.
మార్చి 15కి ఏమైంది నీకు?
నా మూవీ రిలీజ్ అయింది. ఏంటిరా ఇది?
ఎట్లున్నా? ఏ హైట్ కట్టుకుని
ఏంటిరా ఈ అవతారం?
పెళ్ళి చేసుకుంటారా పా, పెళ్ళి చేసుకుందరు
వచ్చడానికి
ఎవరినిరా,
అన్నీ.
ఎవరిని చేసుకుంటున్నావురా?
నిన్నే పెళ్ళి చేసుకుంటా.
ఏంట్రా నువ్వు దూరం కూర్చో కొంచెం, నేను రాను.
దగ్గర ఏమన్నా
ఏ నువ్వు చెబుతా కాబో పెళ్ళి చేసుకుందామని.
సరే కానీ
చంప పగులుతుంది బాడుకో, పిచ్చిలేసిందా నీకు?
అరే పెళ్ళి నీ డ్రీమే, నీ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతుంది పెళ్ళి చేసుకుంటే.
ఏ నీకు నచ్చి లేవు లేవురా నువ్వు దాని మీద కూడా.
సరే కానీ చెప్పేది నువ్వు. హలో ఏ
ఏం కావాలరా నీకు?
మా ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తారు, ఇంటికి రా వద్దు అక్కడ తిట్టురు, మొత్తానికి వెళ్ళిపోతా.
పో ఇంటికి, నేను ఇంటికి పోనే చెప్పిన.
కానీ
పో, నేను వస్తుంటా అప్పుడప్పుడు.
అంటే నువ్వు నన్ను వదిలేసి ఉంటావు.
రేపు పొద్దున పిల్లలు పుట్టినాక డైపర్లు ఏడు నుంచి కొంటాడు?
జాబ్ చేస్తాడు వాడు.
ఏం జాబ్ చేస్తాడు చెప్పమను.
ఏదో ఎడిటింగ్ జాబ్ చేస్తాడు.
ఇద్దరు చెరో సగం, ఇక ఇద్దరిదంట కష్టం సుఖం.
పిచ్చిలేసిందా నీకు?
వద్దా పెళ్ళి చేసుకున్నావు
చెయ్యకని చెప్పరా, నాకు భయం అవుతుంది ఇట్లా చేసి.
భయం
అరే అరే కొడతా కిరణ్ నిన్ను.
ఆరా నేను కడతా, నేను అంటే ఇష్టం ఉంది కదా, మరి ఎందుకు
కానీ ఇట్లా వద్దురా రవి నాకు వచ్చి.
ప్లీజ్ అర్థం చేసుకో.
అరే ఇట్లా వద్దురా నాకు, సత్తగా నేను ఇట్లా చేసుకొని కొడతా నిన్ను, ఇట్లా బిహేవ్ చేసినా అనుకో రవి.
నేనంటే ఇష్టం లేదా?
ఇష్టం లేకపోవడేంద్రా, ఇంట్లో ఒప్పించినాక ఇష్టం లేదా అని అంటున్నావు సిగ్గుశరమని.
మరి కట్టించుకోవచ్చు కదా. పర్లేదు ఇప్పుడు కట్టించుకుందాం, తర్వాత ఒప్పించుకుందాం. సీదా చెప్పేద్దాం.
ఏ అట్లాంటివి చెయ్యను, నీకు ఫస్ట్లోనే చెప్పిన నేను ఇలాంటివన్నీ చెయ్యను, పెళ్ళి గ్రాండ్గా
అప్పుడు చెప్తే నేను ఇప్పుడు తాళి కడితేనే ఇప్పుడు తాళి కడితేనే ఇంట్లో ఉంటా నేను, ఇక్కడ ఉంటా మంచిగా.
మీ ఫ్యామిలీ ఉండాలి, మా ఫ్యామిలీ ఉండాలి, 5 రోజులు పెళ్లి జరగాలి, మంచిగా ఉండాలి, నువ్వు సెటిల్ అవ్వాలి, నేనైనా నువ్వైనా ఎవరో ఒకరు ఇల్లు కొనాలి, ఆ తర్వాతనే పెళ్ళి. అంతవరకు పెళ్ళి పెటాకులు ఏం ఉండవు.
అదంతా లేదే ప్లీజ్.
హైదరాబాద్లో బతకాలంటే మినిమం ఇల్లు లేకుండా బతకలేరు. వద్దు నాకు అట్లాంటి జీవితాలు.
వాళ్ళ ఇంట్లో మాట్లాడింది అది చూస్తే నేనే వద్దని చెప్తున్నా కదా, వాళ్ళ ఇంట్లో మాట్లాడింది చూసినా కాబట్టి చెప్తున్నా.
అరే నువ్వు ఎరుపు కేశాలు మాటలు మాట్లాడకు అని దగ్గర చెప్తున్నా నేను. పెళ్ళి అంటే చిన్న మాటలు కాదు. మీరు మంచిగా డిసైడ్ అయ్యారు, మంచిగా రూమ్లోకి వచ్చి ఎవరురా నాయన మీరు ఏం చేస్తారు?
ఆగి
అరే రామా, ఎందుకురా నన్ను ఇట్లా సహాయ కొడతా కొడతా నేను చెప్తున్నా.
కూర్చో, ఆగు, కట్టేస్తా చూడు, పిచ్చి లేస్తే అని పట్టుకొని మరి కట్టేస్తా.
నేను నిజంగా కొట్టి చంపుతా నిన్ను.
నువ్వు ఇంకా ఆగుతున్నావు నువ్వు.
అరే కిరణ్, అరే
నీకు ఇష్టం లేదు అదే చెప్పు, ఒక మాట లేదు కదా.
లేదు లేదు లేకు, నేనంటే ఇష్టం లేదా
ఏంద్రా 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 ఇదంతా?
నీకు ఇష్టం లేదు, నీకు ఇష్టం లేదు ప్రతి.
పెళ్ళి?
అచ్చే దీన్ని ఎవడన్నా ఏంద్రా?
అరే గిట్లాంటి ఆమె రా నువ్వు లవ్ చేసింది, గిట్లాంటి ఆమె
కొడుకులాడు ఏమన్నా తెలుసా? చేతగాని కొడుకులు.
ఏంది గమన కూసో, ఏంది నీ బాధ? నాకు అర్థం కాదు. పెళ్ళి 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 పెళ్ళి. ఫోన్ చేయి మీ ఇంట్లో వాళ్ళకి.
చూపు గుమ్మంటుంది.
అరేరా ఏ నీ వల్ల అన్ని కొట్టిన అనవసరంగా. ఫోన్ చేయి మీ ఇంట్లో వాళ్ళకి.
ఇంట్లో వాళ్ళకి చేస్తే నేను దొరకను నీకు, ముందే చెప్తాను.
సరే పోనీ, నేను ఒకటి అడుగుతా చెప్పు. ఏం పెట్టి చూసుకుంటావు చెప్పు నన్ను పెళ్ళి చేసుకుంటా.
ఏ కావని తర్వాత ఫస్ట్ కట్టుకో.
ఆగు, నువ్వు ఆగురా, కొడతా మళ్ళీ చెప్తున్నా. ఏం పెట్టి చూసుకుంటావు?
మామ ఉన్నాడు నాకు తోడు.
అవును, సంసారం చేసేది నువ్వా?
నేను బట్ చేసుకుంటానే, వర్క్ చేసుకుంటున్నా, ఎడిటింగ్ చేసుకుంటున్నా,
మరి
నేను చెప్తున్నా కదా,
పోషిస్తా.
ఎంతవరకు అని చూసుకుంటావు రవి?
నేను బాత్రూమ్లు అడిగైనా మంచిగా,
ఏం పిచ్చేసా? నీ ఏజ్ ఎంత? నీ ఏజ్ ఎంత?
నీకంటే ఒక సంవత్సరం చిన్నోడేమో కానీ బాత్రూమ్లు అడిగైనా నేను చూసుకున్నా.
21.
21 తిప్పి కొడితే.
అసలు నీకు అర్థమైతలేదు, ఇప్పుడు పెళ్ళి చేసుకుంటే ఇంట్లో
ఇగో నీకు ఒకటి అడుగు
ఏ నాతో కాదు.
మాట్లాడొచ్చే
ఏ లేదా పెళ్ళికి? శోభనం కోసం చేసుకుంటాను పెళ్ళి?
అదంతా నాకు పక్కన పెట్టే అవసరం లేదు.
కాదు, ఇప్పుడు
నేను ఫస్ట్ నైట్ కోసం చేసుకోవట్లేదు.
వద్దు వద్దు మరి వద్దు.
పెళ్లి చేసుకుంటేనే పిల్లలు మీ టైంకి వస్తారు, మిమ్మల్ని పోషించే టైంకి వస్తారు. ఏం కాదు చేసుకో,
ఎక్కువ హెరాస్మెంట్ చేసాం అనుకో, సైలెన్సర్ మేము మారుతాం సాలే మరికే మర్ జాతా.
మస్తు అవుతుంది కిరణ్, నీకు చెప్తున్నా, మస్తు
నవ్వకు రీతు ప్లీజ్.
మజా కాదే.
చాలా ఎక్కువ అవుతుంది. ఇచ్చేసిందా? బలవంతంగా చేసుకుంటానవేంది నువ్వు? నన్ను పోలీస్ కేసు పెడతా నేను.
పర్లేదు, కట్టేసిన తర్వాత పెట్టు.
అరే నాకు వద్దురా,
నేను కూడా పెడతాను లవర్ అని రివర్స్ కేసు పెట్టు.
నేను కాదని చెప్తే ఎక్కువ మాట్లాడితే, లవరే కాదని చెప్తే ఎక్కువ మాట్లాడితే
నీతోని నేనని అంటివే, నువ్వు లేక నేను లేనంటివే.
బాయ్.
ఇన్ని రోజులు వీడియోలు చేసినావా మరి అది ప్రూఫ్ పెడతాం మేము.
ఏంది వాడు నాతో ఫస్ట్ చెప్పింది ఏంది? ఈ టైంలో ఇంకొక 3 years తర్వాతనే పెళ్లి చేసుకుంటా, సెటిల్ అవ్వాలి, సెటిల్ అయిన తర్వాతనే చేసుకుందామని చెప్పినాకనే ఒప్పుకున్నా నేను.
సరే ఇప్పుడు టైం వచ్చింది, చేసుకో, సీట్ అయిపోతుంది.
అంతే, నాకు వచ్చింది శ్రీతు.
రాలేదు, మీరు అన్నంత మాత్రాన అవ్వదు. అవును, ఏదో ఇంట్లో అన్నారని, ఇంట్లో ఇంకొక మాట అన్నారని, కొట్లాడిర్రని చెప్పి వచ్చి పెళ్లి చేసుకుంటా అంటే నువ్వు నేను సుఖపడం, రోజు ఏడ్చుకుంటూనే ఉంటాం, నాతో కాదు అవన్నీ. మంచి లైఫ్ కావాలి నాకు, ఇలాంటి పిచ్చకుంట్ల లైఫ్ వద్దు.
సరే కానీ ఈమె అడిగేది ఏంటిరా, నువ్వు కట్టేసి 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 కట్టేసి
ఏయ్ రవి జరుగు జరుగు
ఎట్టనే ఆపేది ఎట్టనే ఎప్పుడెప్పుడంటూ గుండె డప్పు కొట్టనే.
జరుగు
నువ్వు కట్టేసి నువ్వు కట్టే
కట్టే పడతా.
జరుగురా.
నువ్వు కట్టే ఇదంతా కదా ఏం కడితే కట్టు కడతా కడతా
ఆగు ఆగు, కడతావా కడతావా కడతావా? ఆగు, కడతావా కడతావా? ఇప్పుడు చేసుకుంటావుగా.
చేసుకుంటా. సరే
ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి ఇంటికి తీసుకోతావు.
ఫస్ట్ కట్టుకో, ఫస్ట్ కట్టుకో.
అరే అమ్మ జీవితం పగలేదు ఫోన్లు.
పర్లేదు
అరే ఇగో మంచి రెస్పెక్ట్ ఉంది రవి, నీ మీద పోగొట్టుకోకు.
పొట్టి పొట్టి ప్లీజ్, నేను కూడా మంచిగా నేను చెడగొడుతున్నాను,
ఇది చెడగొడుతున్నట్టే ఉంది.
ప్లీజ్ పొట్టి
ఒరే రేపు రేపు జీవితాన్ని వల్ల ఏందిరా
నువ్వే పెళ్లి చేస్తున్నా, పెళ్లి చేసుకుంటా.
ఏందిరా ఇది?
పెళ్ళి చేసుకుంటా.
అగో
నీకు నువ్వు లవ్ చేసినావా చేయలేవా?
లవ్ చేస్తే లేచిపోయి పెళ్లి చేసుకోవడము
చేసి ఇప్పుడు లేచిపోయి
లేచిపోయి
షాప్
ఎవరు చేస్తారు?
కాదు, రూమ్లో చేసుకుంటాం.
ఈయనే చేసుకుంటారు రూమ్లోనే.
మామూలు చూసు.
మామూలుగా ఏం చేస్తారు?
మామ లేడు.
లేడు, ఎవ్వరు లేరు, అందుకే డిస్టర్బ్ చేస్తున్నా.
అందుకే ఇలాంటి కథలు జరుగురి.
పెట్టుకోరా, కట్టరా రే నువ్వు.
నువ్వు ముట్టుకున్నావు అనుకో కిరణ్ చంపి.
నెత్తి లేపరా, నెత్తి లేపరా.
ఇదో పంతులు నేనే. మాంగళ్యం తంతునాయే మమ జీవన హేతు, మమ జీవన హేతునా కంఠే భద్రా శుభ. ఇట్లనే పడతారు అమ్మాయిలు.
అమ్మా
ఎందుకురా పెళ్ళి పెళ్ళి?
నాకు కావాలి ప్లీజ్.
సరే చేసుకుంటాను, చేసుకో చేసుకున్నాడు చేసుకున్నాను.
మళ్ళీ మిస్ చేసుకుంటా నేను ఇప్పుడు కట్టకపోతే.
ఆగు ఇప్పుడు కడతాడంట, కట్టని ఏం కడతాడు చూస్తా, కట్టు. నా కొంచెం నీ జీవితం నాశనమైనట్టు.
నువ్వే కట్టుకున్నావుగా.
పొట్టి ప్లీజ్ పొట్టి, పెళ్ళి చేసుకునే హ్యాపీనెస్ ఉండాలి ప్లీజ్.
ఇగో ఒకసారి నేను చెప్పేది, ఒక మాట నేను చెప్పేది, ఏం సంపాదిస్తున్నావు చేసుకుంటావు?
ఎడిటింగ్ చేసిన సంపాదిస్తాను.
ఎంత వస్తుంది నీకు నెలకు శాలరీ?
50 వస్తుంది, 50 వస్తుంది.
ఆగు, 50 చూపెట్టి 50.
అది సరిపోదా నీకు?
సరే ఇప్పుడు 50 కొట్టు నా అకౌంట్కి.
ఇప్పుడు లేవు, నాతో ఫోన్ లేదు కానీ
ఆగు చెప్పేది నా, ఏం సంపాదిస్తున్నావు అని? ఇంటి రెంట్ ఎంత తెలుసా హైదరాబాద్లో?
పెళ్ళి చేసుకునే టైంలో నవ్వుతావు.
నవ్వెందుకు వస్తుందా నీకు? నవ్వెందుకు వస్తుందా నీకు? ఇంటి రెంట్ ఎంత హైదరాబాద్లో? 25, 30. నెలకి 30 ఇంటి rent, current bill, water bill, food.
ఏ ఎందుకు ఇవన్నీ?
నువ్వు ఉన్నావు కదా నన్ను చూసుకుని,
నేను ఎందుకుంటా అప్పుడు? పెళ్ళి చేసుకున్నావు కదా, చూసుకోవాల్సిందే వాడు మొగోడు నువ్వే కదా.
నువ్వు కూడా చూసుకో.
నేను చూసుకోను, నేను పెళ్ళి చేసుకొని ఇంట్లో కూర్చొని నీ పిల్లలకి సాగుతా, అంతకు మించి ఏం చేయ కొడతారు అవి నేను చెప్తున్నా.
సరేదా? సరే నీకేం కావాలో అది
లేపునాడు.
ఏ కదా ఊరికే పోతాం.
ఎందుకురా ఎందుకురా వదులు. అరే రవి వదులుతావా వదలవా?
తాళి పెడతా.
ఏ పెళ్ళ ఏ ఎంతసేపు ఇట్లా తీసి ఇట్లా కడితే అయిపోయి పెళ్ళి.
వదులు. అప్పటికి బాగానే ఉంటుంది. అప్పటికి ఆ రోజు నైట్కి బాగానే ఉంటుంది. ఏందిరా ఏంది?
అప్పటికి ఆ రోజు నైట్కి బాగానే ఉంటుంది, తర్వాత నీకు సుఖాలు కనబడతాయి.
ఆగేమ్మా కూసో వాలి కొడుతూ.
నేను నైట్ కోసం చేసుకోవట్లేదు సన్నా.
ఏమో ఎవరికి తెలుసు నీకు?
ఫస్ట్ కూర్చో ప్లీజ్, కూర్చో
ఏ నేను కూర్చోను నాయన, నేను కూర్చోను, బయటికి పోతా ఫస్ట్. వదిలే
కూర్చో, మంచిగా చెప్తున్నా, కూర్చో
వదులు నువ్వు ఫస్ట్.
కాదు మీరు ఇంత సీరియస్ కొట్లాడితే నాకు నవ్వు వస్తుంది.
కూర్చో.
2 నిమిషాల పని కోసం అయిపోతుంది.
ఎందుకంటే 2 నిమిషాల పని,
30 సెకండ్స్ చాలు నాకు,
తర్వాత జీవితాంతం బాధపడతావు రవి. అన్ని మూమెంట్స్ ప్రతి ఒక్కటి లైఫ్లో పెళ్ళి అనేది పెద్ద మ్యాటరు.
పర్లేదు, నువ్వు ఉన్నావు నన్ను చూసుకోవడానికి.
ఇగో శ్రీతో నీకు నువ్వు లేవు, నువ్వు లేవు.
అరే రామా
కట్టే, నువ్వు కట్టే, నువ్వు చేతి చూడకు. కట్టే, తల కాళ్ళలో పెట్టుకో, కాళ్ళలో పెట్టుకో, కాళ్ళలో పెట్టుకో.
తంతుందిరా తినమ్మా, తనొచ్చా
కట్టేసి నువ్వు కాళ్ళలో పెట్టుకో, కట్టేసి. అయ్యో పసుపు కొమ్మది అయిపోయింది. మీ జీవితం రాయిస్తావు, మీ జీవితం.
జరుగు, నీ పిచ్చకుంట్ల బట్టలు తీసుకో అక్కడ పోనా?
కడతారా?
జీవితం నీకు ఒక విషయం చెప్పాలి.
అది కట్టరా, అది కట్టరా.
నన్ను కట్టుకోవట్లేదు. అరే
అది దీనికి అది దీనికి అది కట్టు.
అరే
కథలు పడుతుంది
అరే వద్దురా ఇట్లా కిరణ్, పిచ్చేశాలు
తాళి
పిచ్చేశాలు.
దాన్ని, దాన్ని విడుచు
తెంపొద్దు, మంచిది
మరి ఆడబెట్టు,
కొడతా.
కాదు.
ఆడబెట్టు. వద్దు కిరణ్, పిచ్చేశాలు చెయ్యకండ్రా.
పర్లేదు, ఇక్కడ చేతులు పట్టుకో, చేతులు పట్టుకో.
ఇక్కడ ఈయన పట్టుకుంటున్నా,
ఆడబెట్టిరాపో, ఆడబెట్టిరాపో.
నేను పెడతాను, నీకేం ఇష్యూ కాదు.
నేను వద్దు వద్దు,
లేకు
నువ్వు లేవు, నువ్వు లేవు, నువ్వు లేవు చెప్తా.
ఫస్ట్ ఆడబెట్టురా నువ్వు. ఒరేయ్, నేను చేస్తాను.
కాలు
ఎందుకు చెప్తా అర్థం కాదా? చెప్తా అర్థం కాదా నీకు?
నాకు కావాలి పెళ్ళి.
లే లే లే,
నువ్వు కొట్టు, పర్లేదు కొట్టు. నువ్వు ఎంత కొడితే కొట్టు.
ఎందుకు పిచ్చి కుక్కలు చేస్తున్నావు?
ఈరోజు నేను పెళ్ళి చేసుకో, ఈరోజు నువ్వు ఎంత కొట్టు, నేను పెళ్ళి చేసుకుంటా తప్పనిసరి.
అరే ఆకురా కిరణ్,
ఏ దీన్ని ఏం చేసుకుంటారో వద్దన్నా నువ్వు ఊరికేనిది. ఏ అమ్మా ఏం లవ్ చేసే తెలుస్తుంది.
లవ్ చేసే తెలుస్తుంది
వద్దంటుందిగా, పైసలు ఉంటేనే వస్తుంది అంట, లేకపోతే రాదంట నీ దగ్గరికి.
పైసలు కాదురా.
మరి ఇల్లు ఇల్లు ఇవన్నీ ఎందుకన్నావు? ఎందుకన్నావు?
వాడు కొనకుండా పర్లేదు, చూసుకుని తిని వండుకోమను.
వద్దు.
3 సంవత్సరాల టైం అని నేను ఇల్లు కొని నేనే చూసుకుంటా. అంతేగాని ఈ పెళ్ళి గిల్లి ఇట్లా చేసుకోవడాలు నాకు నచ్చవు. నా లైఫ్లో అన్ని మూమెంట్స్ నాకు కావాలి. పెళ్ళి అనే మ్యాటర్ చాలా పెద్దది.
ఇది కూడా చాలా పెద్ద హ్యాపీనెస్.
ఒకటేసారి వచ్చేదానికి ఇట్లా పారిపోయి చేసుకోవాలి, రూమ్లో చేసుకోవాలి, నేను చేసుకోను. వెయిట్ చేస్తా అంటే వెయిట్ చేయ, లేదు వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో.
ఇది ఒక
నాకైతే ఇట్లాంటివి అయితే వద్దు.
గిది గిది నువ్వు లవ్ చేసిన విధానం. కరా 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 సరే ఇగో ఇగో
సరే రా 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 రా
ఏంటిది
కరా కరా ఇగో కూర్చో.
సరే ఓ డీల్ కొట్టు.
మళ్ళా
ఓ డీల్కి పోతాం, ఇగో ఓ డీల్కి పోతాం.
సరే ఏమన్నా సరే నువ్వు చెప్పిన 3 years తర్వాత పెళ్ళి చేస్తాను. అప్పటి వరకు దాని
ఇప్పుడైతే ఒక తాళి కట్టుకో, తాళి కట్టుకో.
ఏం చేయాలో?
ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఏంది ఇది? కాపాడండి నన్ను.
దీంట్లోనే దాచుకో అంతే.
ఏదో అరే చెప్తే అర్థం కాదా రవి, వద్దులు.
ఇక సరే ఇక పోని, కానీ ఇది నీ జ్ఞాపకంగా ఉంచుకో. వద్దు పెళ్ళి వద్దు వద్దు. నేను చేయనిస్తాను నా సీత అట్లా
మరి ఎందుకు
ఒక మాట చేయిలో పెట్టుకొని నిండు నూరేళ్ళు మంచిగా ఉండు.
మంచిగా పెట్టుకో, దాచుకో. 3 years తర్వాత ఇదే కడతా అసలు. ఇది ప్రాంక్.
కొట్టు ఇంకా నాలుగు కొట్టు కొట్టు.
నిన్ను కూడా కొట్టాలి.
ఇది ఎందుకు తెలుసా ప్రాంక్ చేసింది మేము?
ఎందుకు చేసినావు?
రివెంజ్.
దేనికి రివెంజ్?
రివెంజ్ మొన్న క్రికెట్ ఫ్యాన్ చేయలేవా?
మళ్ళీ చేసాగా.
నేను కొట్టిపించినావు కదా.
గట్టి వరకు గట్టి. అమ్మా కాళ్ళు నొప్పి అవుతుందా?
కెమెరా.
అదిగో ఆ బట్టలు పక్కన, నీ బట్టలు పక్కన.
హాయ్ హలో, ఇలాంటి వాడు మీ లైఫ్లో ఉంటే మాత్రం వదిలేసేయండి వాడిని.
ఏయ్
పెళ్లి చేసుకుంటే అయిపోతుంది కానీ 2
లేదురా
అరే
నిమిషాలు అయిపోతుంది ఇప్పుడు
కొట్ట.
ఏం కాదు కొట్టి ఇప్పటికైనా
ఇప్పటికైనా.
మీరు కూడా ఏమంటారు, పెళ్ళి గిల్లి అనేది లైఫ్లో వచ్చేది ఒకటేసారి కాబట్టి గ్రాండ్గా చేసుకోవాలి, ఫ్యామిలీ మెంబర్స్ ఉండాలి, ఇవన్నీ ఉంటేనే పెళ్ళి అవుతుంది. అది లేచిపోయి చేసుకుంటేనో రూమ్లో కట్టుకుంటేనో అది పెళ్ళి కాదు.
అవుతుంది.
అండ్ పెళ్ళి చేసుకున్నాకంటే ఏదో 3 నిమిషాలు 4 నిమిషాలు అయిపోతుంది, రాత్రికి పని అయిపోతుంది అని కాదు. సంవత్సరాలు ఉండాలి, చచ్చే వరకు ఒకరొకరు తోడు ఉండాలి. కాబట్టి ఇల్లు ఉండాలి, పిల్లల్ని చూసుకోగలగాలి, మనం మనం చూసుకోగలగాలి. ఇన్ని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టాలు ఉంటాయి.
రామకోటి చెప్తుందిరా బాబు ఇది.
ఏం లేనప్పుడు చేసుకుంటే గొడవలు వచ్చి విడిపోతారు. సో ఇలాంటివి చెయ్యకండి. నువ్వు ఇట్లాంటివి నా మీద ఇంకోసారి చెయ్యకు, చెయ్యకురా, మన నన్ను కొడుతున్నావు బాడుకోవు.
Love you.
సరే ఇగో ఇట్లా ఇట్లా సగం సగం చేసుకొని వదిలేదు పెళ్ళి.
Revenge love you.
బయట కుక్కకి తాళి కడదుపా,
మావా కాలిపోతుంది, మండిపోతుంది, కొంచెం చూడవా.
కుక్కకి తాళి కడదుపా.
నువ్వు అడ్డుపో మీ లవర్కి.
ఏ ఇంత పొగ పెడుతున్నారు ఏంట్రా నిద్ర లేపి?
ఏ సరే కానీ బాగుందా?
నీ ముఖంలానే ఉంది చీర, బట్టలన్నీ నాశనం చేసినావు.
పసుపు అంటే
చెప్పు మన సబ్స్క్రైబర్స్కి.
ఇది మంచి ప్రాంక్ అని.
సో గైస్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత ఇంకేం చెప్పలేను నేను ఇప్పుడు.
సరేనా? Love you,
చెప్పండి నేను పోరా. సరే, love you.
love you.
ఉండాలి ఆ మాత్రం భయం. Thank you, bye bye.